హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వేప చెట్టుకి రావి చెట్టుకి కళ్యాణం అయితే చూశానండి. చాలా బాగా చేశారు. మనం వేప చెట్టుకి రావి చెట్టుకి చుట్టూ తిరుగుతాం కదా, అది పది పదిహేను సంవత్సరాలు పైబడిన చెట్టుకి అయితేనే తిరగాలటండి.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ నమః.
కాళ్ళు కడుగుతున్నారు.
ఈసారి వీరికి ఇవ్వండి. నువ్వు పోయమ్మ పాలు, మీ వారు పోస్తున్నారు, మీ వారు పోయండి అలాగా.
పదిహేను సంవత్సరాల చెట్టు అయితే దాని చుట్టూ తిరిగితే కళ్యాణం చేసిన తర్వాత దానికి ఫలితం ఉంటుందటండి.
లక్ష్మీనారాయణ కనక సంపన్నాం కనక భరణ యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయే కన్యే మమాగ్రతో భూయాతు స్వస్థానాం మోక్షమా అప్నుయాతు విశ్వంబరః సర్వభూతః సాక్షిణ్యః సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం కారణ యమై కన్యాం సాలంకృత సాధ్వి సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామార్థ సిద్ధయే.
కన్యాదానం చేస్తున్నారు. గోదావరి గట్టు పక్కన ఆహ్లాదకరమైన ప్లేస్లో ఉన్నదండి ఈ చెట్టు. కార్తీక మాసంలో కన్యాదానం చేయడం చాలా పుణ్యం అటండి.
నీళ్లు పోయిన వాళ్ళు కన్యాం కనక సంపన్నాం కనకాభరణారీతాం దాస్యామ విష్ణవేతుభ్యం బ్రహ్మలోకి జిగీషయే కన్యామమాతృతో భూయ స్వధాన కొద్ది కొద్దిగా విశ్వంబర సర్వభూత సాక్షిణ సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితృణాం కారణాయవే కన్యాం సాలంకృతాం సాధ్వి సుశీలే సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థ సిద్ధయే.
మీరు ఎప్పుడైనా చూసారా వేప చెట్టుకి రావి చెట్టుకి కళ్యాణం? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి.
చాలు. నలుగురు
ఇది చాలా వందల సంవత్సరాల క్రితం చెట్టు అటండి. చాలా పెద్దది ఉంటుంది. కార్తీక సోమవారాలు, కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ చెట్టు చుట్టూ అందరూ తిరుగుతారు, ప్రదక్షిణ చేస్తారు, దీపాలు పెట్టుకుంటారు. శివలింగం ఉంటుంది. చాలా చాలా పెద్ద చెట్టు.
బియ్యం తలంబ్రాలు బియ్యం
దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆ శివలింగం దగ్గర దీపం వెలిగించుకొని అందరూ పూజలు చేసుకుంటారంటారండి.
తలంబ్రాలు బియ్యం ఉన్నాయా?
ఈ శివలింగం కూడా చాలా సంవత్సరాల నుంచి ఉందండి. అది అసలు ఎంతమంది వచ్చారో చూసారా కళ్యాణం చూడడానికి.
అమ్మా పసుపు ముక్కలు ప్యాకెట్లు ఇవ్వండి.
చాలా బాగా చేశారు పండితులు.
అక్కడ పసుపు ముక్కలు ప్యాకెట్లు ఇవ్వండి.
తాళిబొట్టుకి గౌరీ పూజ చేస్తున్నారండి. తాళిబొట్టు, మంగళసూత్రాలు, మెట్టెలు, నల్లపూసలు అన్నిటికీ పూజ చేసి అమ్మవారికి అలంకరిస్తారు.
ఆభరణం సమర్పయామి. కాలాయ నమః. చందనం గంధమేయండి. చందనం సమర్పయామి. కాలకరణాయ నమః. దేవదళం సమర్పయామి. వరదకరణాయ నమః. కుంకుమం సమర్పయామి. కుంకుమ చేసుకోండి. ఓం భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః.
మంగళసూత్రాలు పూజ అయిపోయింది. అందరికీ చూపించి అమ్మవారికి అయితే ధరిస్తున్నారండి.
సూత్రాలు పట్టుకోండి. చెప్పండి. మాంగళ్యం తంతున నేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగే లోక కళ్యాణార్థం మాంగళ్య ధారణం కృత్వా.
అంతే కదండి, రావి చెట్టుకి పెళ్లి బొట్టు పెట్టారు, జీలకర్ర బెల్లం పెట్టారు. చూస్తున్నారు కదా, పెళ్లి తంతు ఎలా జరుగుతుందో అలాగే జరుగుతున్నాయండి అన్నీ కూడా.
కళ్ళకద్దుకొని తగిలించి అక్కడ చెట్టు కొమ్మకు తగిలించండి.
బాసకాలు కట్టారు, జంజం వేశారు, బొందు వేశారు అమ్మవారికి.
మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తోస్తు లోక కళ్యాణార్థం లక్ష్మీనారాయణ స్వామి ప్రసాద సిద్ధిరస్తు.
చూసారా తమలపాకు, అది జీలకర్ర బెల్లం ఈ చెట్టుకి ఆ చెట్టుకి
తర్వాత చుట్టూ పెట్టండి, పడిపోకుండా పెట్టాలి మీరు. లేదా దారకు చుట్టండి, దారాలకు చుట్టండి, దారాలకి దారాలకు చుట్టండి, దారాలకి. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతున కంటే బధ్నామి సుభగే సహజీవన
జంజం, నల్ల పూసలు, సూత్రాలు అన్నీ కనిపిస్తున్నాయి.
లోక కళ్యాణార్థం ఆయుష్యాభివృద్ధిరస్తు. అలా చుట్టండి. రెండు అక్షతలు వేసి మీ ప్లేస్కి కూర్చోండి.
మనం రావి చెట్టు చుట్టూ తిరుగుతాం కదండి, అది శనివారం మాత్రమే ముట్టుకోవాలండి, మిగతా రోజుల్లో ముట్టుకోకూడదంట, అది కూడా చెప్పారు.
రెండు అక్షతలు వేసి మీ ప్లేస్కి కూర్చోవాలి. శరసంవత్సరం దీర్ఘమాయు. ఎక్కడ చూపించి ఎక్కడ ఒకలో, మీరు ఇక్కడ చూపించి అక్కడ అలా వేయండి, వేయండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారటండి చెట్టు దగ్గర.
ఓం
తలంబ్రాలు వేస్తున్నారండి. ముందు స్వామివారికి వేశారు, తర్వాత అమ్మవారికి వేశారు.
అలా వేస్తుండమే. ఈసారి మీరు ఎక్కడ, ఈసారి మీరు అక్కడ, అర్థమైందా?
ఇలాంటి దృశ్యాన్ని చూడడం మనం చేసిన ఎంత పుణ్యం చేసి ఉంటేనే చూస్తామండి.
అలాగా. ధాన్యం ధనం వసం బహుపుత్రరామ మొత్తం వేసండి.
చాలా చాలా బాగా జరిగింది.
శరసంవత్సరం దీర్ఘమాయు. ఓం భాగాభాజన
మీరు ఎప్పుడైనా చూసారండి? కామెంట్ చేయండి. నేను రెండు మూడు సార్లు చూసాను కానీ అంత దగ్గర నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం. శివయ్య చూసారా ఎంత బాగున్నారు, పెళ్లి బట్టలు పెట్టారు, ఎంత బాగా అలంకరించారు, దండలు వేశారు స్వామివారికి అయ్యవారికి.
అలా చల్లండి.
అరివేడుకుండండి, ఈ పెళ్ళిలో అరివేడుకుండ కూడా పెట్టారు.
రస్త వాజన సురభినామకాకరత్మనాయుః సితారిషతో.
మధుపర్కాలు పెట్టారు స్వామికి అమ్మకి,
స్వామివారికి అక్షతలు వేసి నమస్కారం చేయండి.
చీర కట్టినట్టు పెట్టారు.
ఓం సమిష్ట పూజా మాసచక్ర సకల పూజాహం నివేదయామి.
కర్పూర దండలు వేసి పూజ అయిపోయిన తర్వాత, అష్టోత్తరం అయిపోయిన తర్వాత నైవేద్యం పెడుతున్నారండి.
సర్వోపచారాన్ సమర్పయామి. చూపించండి అలాగా. ఓం ప్రణాయ స్వాహ, బాణాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ పట్టుకొని చూపించండి. సమాన స్వామి సపరివార దేవత నమః. అయితే గోదావరి దీపండి, గోదావరి మాత గోవిందా.
లాస్ట్లో హారతి ఇచ్చేసి గోదావరి అమ్మకు కూడా చూపిస్తున్నారు. పక్కనే గోదావరి ఉంటుంది కదండి, హారతి ఇచ్చి గోదావరికి చూపిస్తున్నారు.
అయితే గోదావరి మాత దీపండి, గోవిందా. అయితే గోదావరి మాత దీపండి,
ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
గోవిందా.